Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ the best recipe అండి. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ మసాలాస్తో చాలా స్పైసీగా అండ్ టేస్టీగా ఉంటుంది. పూరీస్లోకి చపాతీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది చోలే మసాలా కర్రీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి డ్రై రోస్ట్ అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో పావు కప్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకుని వేసుకోవాలి. బిర్యానీ ఆకుని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రెండు రెమ్మల ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఆకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని ముక్కల్లాగా కట్ చేసి ఆనియన్ ముక్కలు వేసుకొని ఆనియన్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోవడం కోసం ఇందులోకి పావు చెంచా పసుపు, వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే మనకి టమాటా ఆనియన్స్ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి టమాటా ముక్కల్లో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వదిలేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలన్నీ ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. గరిటెతో ఇంకాస్త మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. టమాటా ముక్కలు కంప్లీట్గా మ్యాష్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనము వన్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక చెంచా జీరా పౌడర్, ఒక చెంచా ధనియాల పొడి, అండ్ మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, ఎండుమిరపకాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, షాహీ జీరా, వాటన్నిటిని ఫైన్గా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. దానిని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని టమాటో గ్రేవీలో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న కర్రీలో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి కాస్త గ్రేవీ ఎక్కువగా ఉండాలి కాబట్టి కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ దీనిని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇది ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దీనిలో వేయటానికి మనం ముందుగానే ఇవాళ కర్రీ తయారు చేస్తామంటే ముందుగానే నైట్ చోలేని నానబెట్టుకోవాలి. బొంబాయి శనగలు అంటారు కదా అవి, వాటిని నానబెట్టేసుకోవాలి. అవి బాగా మెత్తగా నానిపోతాయి. వాటిని శుభ్రంగా వాష్ చేసేసి ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది శనగలు. హాఫ్ కప్ శనగలకి కాను హాఫ్ కప్ పచ్చి బఠానీ తీసుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ గ్రీన్ బఠానీ, పచ్చి బఠానీని తీసుకున్నాను. వాటిని కూడా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని తర్వాత వాటిని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కట్ట వరకు కొత్తిమీరని శుభ్రంగా వాష్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీరని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే పుదీనా ఆకుల్ని కూడా వాష్ చేసి కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఫస్ట్లో కాస్త సాల్ట్ మాత్రమే వేసాం కదా, ఇంకా సాల్ట్ పడుతుంది. సో నేను ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి మిక్స్ చేసుకున్నాను. దీని మీద మూత పెట్టేసి మినిట్స్ కుక్ చేసుకుంటే ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి మంచి ఘాటైన యమ్మీ యమ్మీ టేస్టీగా ఉండే చోలే మసాలా రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇది మనకి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.